Hi అండి, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. శాస్త్రం ప్రకారం ఉగాది పచ్చడిలో చేదు కోసం వేప పువ్వును ఉపయోగిస్తాము. తీపి కోసం బెల్లం వేయాలి. పులుపు కోసం కొత్త చింతపండును వేయాలి. ఉప్పు కోసం మన ఇంటిలో ఉపయోగించే టేబుల్ సాల్ట్ కాకుండా కొద్దిగా నెయ్యిని వేయచ్చు. లేదు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పును కూడా ఉపయోగించవచ్చు. వగరు కోసం మామిడికాయను ఉపయోగించాలి. మీ దగ్గర లేత మామిడికాయలు ఉంటే కనుక చిన్న పిందెలు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. ఆరవది కారం కోసం మిరియాలను ఉపయోగించాలండి. ఇక్కడ మనం ఎండుమిర్చి కారం ఉపయోగించకూడదు. ఉగాది పచ్చడి తయారీ కోసం ఫస్ట్ చింతపండుని నీళ్లు వేసి నానబెట్టి చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఈ చింతపండు రసంలోకి మెత్తగా తురిమిన బెల్లం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన మామిడికాయ, మెత్తగా దంచుకున్న మిరియాల పొడి, కొద్దిగా రాళ్ల ఉప్పు, లేదు అంటే కొద్దిగా నెయ్యి, దాంతోపాటు వేప పువ్వును వేసి కలుపుకోవాలి. మొగ్గలు మరీ ఎక్కువ వేయకండి, మనకి ఉగాది పచ్చడి మరీ చేదుగా వచ్చేస్తుంది. పువ్వులు మాత్రం ఉపయోగించండి. ఉగాది పచ్చడి మనం తీసుకునేటప్పుడు చదవాల్సిన శ్లోకాన్ని నెక్స్ట్ స్లైడ్లో పెడుతున్నాను. ఒకసారి చెక్ చేసి మీకు వీడియో యూస్ఫుల్ అయ్యింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.